Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల ప్లాటు DTCP లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ ఈ ప్రాపర్టీ వీడియోస్ షేర్ చేయండి. దానివల్ల వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ మనకి ఏదైతే బిల్డింగ్స్ ఇవన్నీ కనబడుతున్నాయో ఇది ఇదంతా కూడా మనకు బెంగళూరు హైవే మీద నుంచి ఇటు సెజ్జుకి వెళ్ళడానికి ఒక అరవై ఫీట్ల రోడ్డు ఉంటుందన్నమాట. బెంగళూరు హైవే మీద నుంచి ఇక్కడ నుంచి బెంగళూరు హైవే మనకు ఒక కిలోమీటర్ ఉంటుంది. సెజ్ వచ్చేసి మనకి ఇక్కడనే పక్కనే అనమాట, ఒక హాఫ్ కిలోమీటరు. ఒక నలభై యాభై కిలో నలభై యాభై కంపెనీలు, ఒక యూనివర్సిటీ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల టౌన్ వస్తుంది. అలానే పదిహేను కిలోమీటర్లు షాద్నగరు, ఒక యాభై కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వచ్చేస్తుంది. అయితే ఇది మొత్తం కూడా వంద ఎకరాల DTCP లేఅవుట్, అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. Under ground drainage, electricity, plantation అన్నీ కూడా అయిపోయినాయి అన్నమాట. అయితే మనకి ఇక్కడ కనపడుతున్నదే ప్లాటు. సో ఇది వచ్చేసి మనకు ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. సో ఇక్కడ ఏదైతే మనకు ప్లాట్ కనబడ స్టోన్ కనబడుతుందో దీని దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ పడిపోయింది. ఇది మొత్తం కూడా ముప్పై మూడు నలభై ఐదు సారీ ముప్పై ఆరు యాభై రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, మంచి ప్లాటు. సో ఎవరైతే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఆలోచన చేస్తున్నారో వెంటనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇలాంటి ప్లాట్లు మీ కూడా ఏమన్నా అమ్మేటి ఉంటే వెంటనే నా నెంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.